దేవుడు ఎప్పుడు కూడా వాగ్దానం అనేది ఒకరితోనే పోనివ్వడు. అర్థమవుతుందండి? జక్కయ్య ఎప్పుడైతే సుంకపు గుత్తరుడుగా, కొత్తదారుడు, మోసగాడు, అవునా, యేసు ప్రభువారి గురించి విని తన మనస్సును లోపల మార్చుకొని హృదయంలో ఒక బలమైన తీర్మానం చేసి అందరికంటే ముందు పరిగెత్తి ఎవరు కనపడకుండా చెట్టెక్కి ఆయన చూడాలనుకుంటే అందరికంటే ముందు యేసు ప్రభువారు ఆయన చూశాడు. అందరూ ఆమేనొచ్చు కదండి. ఈ టాప్ ఎగినట్టు అనాలి మీరు. నేను ఇక సుంకం తీసుకోను, నేను ఇక అన్యాయం చేయను అని యేసు ప్రభువారు నమ్మకం మునిపే తీర్మానం చేశాడు. అవునా కదా? నమ్మిన తర్వాత మనం ఎందుకు తీర్మానం చేయలేకపోతున్నాం? కానీ ఈ మాట ఎందుకో ఈరోజు పలికిచ్చాడు. అది కొత్త మాట, ఇది నా సబ్జెక్ట్ వేరు ఉంది. నోవాహుతోనూ అతని కుమారులతో రాయబడింది 8వ వచనంలో. నోవాహుతోనూ అతని కుమారులతో ఒక నిబంధన చేస్తున్నాడు. జక్కయ్య గురించి ఎందుకు చెప్పాను? జక్కయ్య ఒక్కడి తీర్మానం చేస్తే ఇంటికి మొత్తానికి రక్షణ వచ్చిందంటండి. అవును, ఉందాక లేదా? జక్కయ్య ఒక్కడే తీర్మానం చేశాడు, ఇంటి మొత్తానికి రక్షణ వచ్చింది. జక్కయ్య త్వరగా దిగన్నాడు. ఆయన హృదయంలో ఎరిగిన దేవుడు అండి. పై రూపాన్ని అస్సలు చూడ్డు ఆయన. మనమే చూస్తాం పై రూపాన్ని. ఆయన అంతరంగమును పరిశీలించు నీతిగల దేవుడు. అంతరంగమును పరిశీలించు పరీక్షించు నీతిగల దేవుడు మన యేసయ్య. పై రూపాన్ని ఆయన లక్ష్య పెట్టడు.